ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆత్మస్థుతి, పరనింద అంటే చాలా మక్కువ ఎక్కువ. ఆత్మస్థుతి అంటే తనకు తాను పొగుడుకోవడం, అలాగే విజయం సాధించినప్పుడు ఏదైనా ఒక విషయంలో చాలా ఘనతను సాధించినప్పుడు అది తన గొప్పగా, ఒక విషయంలో ఫెయిల్ అయిపోయినప్పుడు అది దాన్ని పరనింద రూపంలో జగన్మోహన్ రెడ్డి మీదకో, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి మీదకో, లేకపోతే ఇంకొకరి మీదకో నెట్టేసి, లేకపోతే అధికారుల మీదకో నెట్టేసి తాను సంతృప్తి పొందుతూ జనాలను కూడా ఆ విధంగా మాయలో ఉంచుతారు. ఈ ఎలివేషన్స్ ఇచ్చేటప్పుడు ఆ ఎలివేషన్స్ ఇంకా పెంచడానికి తమ భజన బృందం బ్యాచ్ ఎలాగో ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఇతోధిక సహాయం చేస్తూ, భజన చేసినందుకు వాళ్ళకి క్విడ్ ప్రోకో పద్ధతిలో భజన చేసినందుకు సహాయం చేస్తూ వాళ్ళ ద్వారా తాను సహాయం తీసుకుంటూ ఇన్నాళ్ళు రాజకీయ జీవితాన్ని సాఫీగా గడిపేస్తూ వస్తున్నారు. అయితే మొన్న సరే ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆ విధంగా భజన చేసినందుకు రాధాకృష్ణకేమో పవర్ ప్లాంటు, రామోజీకేమో రామోజీ ఫిలిం సిటీ కోసం వందల ఎకరాలు దోచిపెట్టేసి ఆ విధంగా సహాయం చేశారు. రామోజీకైతే ఆ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళడానికి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా జనాల సొమ్ముతో కట్టేసి జనం కోసం కట్టినట్టు బిల్డప్ ఇచ్చారు. ఆ తర్వాత రామోజీ చనిపోయినప్పుడు జనం సొమ్ముతో 12 కోట్లతో వర్ధంతి సభను కూడా జరిపిన మహానుభావులు మీరు. అలాగే రాఘవేంద్రకేమో స్టూడియో కట్టుకుంటానంటే 2 ఎకరాలు ఇచ్చిన తర్వాత ఆయన స్టూడియో కట్టలేదు, ఏమీ లేదు, కానీ అందులో షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి లక్షల రూపాయలు అద్దెల రూపంలో ఆయన సంపాదించుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా తమ భజన చేసినందుకు మీరు ఇచ్చిన కానుకలు. అలాగే ఎలివేషన్స్ అంటే మీకు చాలా ఇష్టం. ఆ ఎలివేషన్స్ ఇవ్వడానికి మీ బ్యాచ్ ఎలాగో ఉంది. అయితే ఇక్కడ మొన్న విజయవాడ వరదల సమయంలో దారుణంగా ఫెయిల్ అయిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దానిని కప్పిపుచ్చుకునేందుకు రకరకాల జిమ్మిక్కులు గమ్మత్తులు చేసి విజయం సాధించారు. ఆ నెపాన్నేమో జగన్మోహన్ రెడ్డి మీద పెట్టేసి చక్కగా తప్పుకోవడానికి ప్రయత్నాలు చేశారు. అయితే ప్రజలు అన్నీ గ్రహిస్తున్నారనుకోండి. ఆ బుడమేరు వాగుకి 3 చోట్ల గండి పెడితే విషయాన్ని స్పష్టంగా ఉన్నది ఉన్నట్లు చెప్పుకోవాలి. 2 గండ్లు పూడ్చడానికి నిమ్మల రామానాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు అంటే మనకు గుర్తొచ్చేది నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని ట్రోల్కి గురవుతున్నారు కదా. ఆయన ఆ 2 గంటలు పూడ్చడానికి చాలా కృషి చేశారు. అంటే సిబ్బందిని అక్కడ పెట్టుకొని ఆయన పూడ్చడానికి ఆయన స్వయంగా చేసిందేం లేకపోవచ్చు, కానీ చాలా ఇంట్రెస్ట్తోని తీసుకొని ఆ విషయాన్ని 2 గంటలు పూడ్చడానికి చాలా ప్రయత్నాలు చేశారు, విజయం సాధించారు. మూడో గండి పూడ్చడానికి ఎవరి వల్ల సాధ్యం కాలేదు, దాన్ని పూడ్చడానికి ఆర్మీని రంగంలో దింపారు. ఆర్మీ వాళ్ళేమో ప్రత్యేకమైన రాళ్లను రప్పించి ఆ గండిని అతి కష్టం మీద పూడ్చి విజయం సాధించారు. మరింత వరద నీరు విజయవాడలోకి రాకుండా వరద తగ్గుముఖం పట్టడానికి చాలా ప్రయత్నాలు చేసి ఆ విషయంలో విజయం సాధించారు. అయితే తమకు ఫస్ట్ నుంచి అన్న అలవాటు ఏంటంటే ఎవరు ఏ విజయం సాధించినా తమ ఖాతాలో వేసుకోవడం తమకు అలవాటు కాబట్టి ఆర్మీ వాళ్ళు చేసిన ఈ కృషిని కూడా తమరు ఏ విధంగా ప్రజెంట్ చేస్తున్నారు? ఆర్మీ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీని చూసి అబ్బురు పడిపోయారంట. ఏంటి, ఆర్మీ వాళ్ళేమో అక్కడి నుంచి ప్రత్యేకమైన రాళ్ళను తీసుకొచ్చి ఆర్మీ కృషితో ఆ గండిని పూడ్చితే వీళ్ళేదో పూడ్చినట్టు, ఈ టెక్నాలజీని ఉపయోగించి పూడ్చినట్టు ప్రజెంట్ చేసుకుంటూ ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఈ టెక్నాలజీని చూసి ఆర్మీ వాళ్ళు నిర్ఘాంతపోయారంట. అంటే ఆర్మీ వాళ్ళ సాధ్యం కాలేదు, మేమే చేస్తామని లెక్క అనమాట. అయితే అందరికీ తెలిసిందే, ఆర్మీ వాళ్ళ వల్లనే ఆ గండి పూడ్చబడింది అనే సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న విషయం ఏంటంటే, ఆర్మీ వాళ్ళే నిర్ఘాంతపోయారు చంద్రబాబు నాయుడు గారి టెక్నాలజీని చూసి. ఒక్క ఆర్మీ వాళ్ళేం సార్, ప్రపంచమే నిర్ఘాంతపోయింది. తమరి ఈవీఎం మేనేజ్మెంట్ చూసి, వ్యవస్థలను మేనేజ్మెంట్ చూసి, ఒక ఎన్నికలలో ఏ విధంగా ఎన్ని రకాలుగా మేనేజ్మెంట్ చేసి విజయం సాధించాలో అన్ని రకాల ప్రయత్నాలు చూసి మన దేశంలోనే కాదు వివిధ పొరుగు దేశాల్లో కూడా నిర్ఘాంతపోయారు. ఈ విధంగా కూడా చేయవచ్చా, జనాదరణ లేకపోయినా అధికారంలోకి ఈ విధంగా రావచ్చా అని వాళ్ళు నిర్ఘాంతపోయారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని చాలా దేశాలు ఇక ఈవీఎం మేనేజ్మెంట్ అనేది చేయొచ్చు, వ్యవస్థలను మేనేజ్మెంట్ చేయొచ్చు. కానీ ఇదేది సాధ్యం కాని జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఇంట్లో కూర్చున్నాడు. అయితే ఇక్కడ మీ ఈవీఎం మేనేజ్మెంట్ కానీ, వ్యవస్థల మేనేజ్మెంట్ కానీ, కోర్టుల మేనేజ్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ మేనేజ్మెంట్ అంటే ఎన్ని రకాలుగా చూసిన ఎలక్షన్ కమిషన్ మేనేజ్మెంట్ చూసి కానీ, మోడీనేమో తిట్టేసి తర్వాత పొగిడేసి మరా తిట్టేసి మళ్ళా పొగిడేసి ఎన్డీఏ కూటమిలోకి తమరు ఏ విధంగా ప్రవేశించారో ఈ మేనేజ్మెంట్ గురించి కానీ తెలిసి ప్రపంచమే నివ్వెరపోయింది. ఈ విషయాలు ఏమి తెలియని పాపం ఆర్మీ వాళ్ళు నిర్ఘాంతపోవడం ఒక పెద్ద విషయం ఏంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పండి.